DSC మిత్రులారా, 2/6/25 సోమవారం ఉదయం 10 గంటలకు బీసీవై పార్టీ అధ్యక్షులు శ్రీ రామచంద్ర యాదవ్ సార్ గారి ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహించడం జరుగుతుంది. మీకు DSC నోటిఫికేషన్లో ఎటువంటి సమస్య ఉన్నా సరే మీ వంతుగా మీరు ధర్నాలో పాల్గొని ధర్నాను జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఇదే మన చివరి ప్రయత్నం. కదలి రండి మిత్రమా.
హాయ్ ఎవ్రీవన్, రామచంద్ర యాదవ్ గారు అంటే ఆయన చాలా పవర్ఫుల్ ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా రండి, అటెండ్ అవ్వండి. ఆయన ఏమన్నారంటే ఒక 1000 మెంబర్స్ అన్న ఉంటే కనుక అది మీకు బాగా వైరల్ అవుతుంది, నేను కూడా మాట్లాడగలుగుతాను, చాలామంది వ్యతిరేకతలో ఉండారండి అని చెప్పేసి నేను కూడా మాట్లాడగలుగుతానని చెప్పి సార్ చెప్పారు. సార్ చాలా పవర్ఫుల్ అండి. నిజంగా ఆయన డైరెక్ట్గా అమిత్ షా గారిని కానీ లేకపోతే ప్రధానమంత్రి మోదీ గారు కానీ డైరెక్ట్ కూడా కలిసే అంత శక్తివంతులండి. Z+1 category ఉన్న ఏకైక వ్యక్తి, సెక్యూరిటీ ఉన్న వ్యక్తి అండి. చాలా చాలా గట్టి వ్యక్తి. ఈయన కానీ వస్తే బాగా వైరల్ అవుతుంది, ఈయన కూడా చెప్పగలుగుతారు. ఇది అయిపోయిన తర్వాత ఈయన ఇంకా ఈయన పోరాటం చేయగలుగుతారు. అంటే ఎక్కువ మంది వస్తే, ఎక్కువ మంది రాకపోతే ఆయన కూడా సైలెంట్ అయిపోతాడు. అందుకని మీరు లాస్ట్ ప్రయత్నంగా, చిట్ట చివరి ప్రయత్నంగా ప్రతి ఒక్కరు కూడా విజయవాడ ధర్నా చౌక్ రండి సోమవారం. అందరు కూడా 10 గంటలకల్లా రండి. దయచేసి దయచేసి అందరు రండి. ఇది నాకు గ్రూప్ అడ్మిన్ నాకు తెలియచేయడం జరిగింది. యూట్యూబ్ ఛానల్లో మీరు పెట్టండి అంటే నేను పెట్టడం జరిగింది. దయచేసి డైరెక్ట్గా మీరు ఎవరిని కాంటాక్ట్ అవ్వనక్కర్లా, డైరెక్ట్ 10 గంటలకి మీరు ధర్నా చౌక్ 10 గంటలకి సోమవారం వచ్చేసేయండి. రేపే రేపే దయచేసి ప్లీజ్. మీ అందరికీ అక్కడ మధ్యాహ్నం కూడా భోజనం అరేంజ్ చేయడం జరుగుతుంది.
ప్రియమైన DSC అభ్యర్థులారా, మీ కలలు, మీ లక్ష్యాలు ఈరోజు మీ చేతిలో ఉన్నాయి. ధైర్యంగా ముందుకు అడుగు వేయండి. అడ్డంకులను అధిగమించండి. మీ హక్కుల కోసం, మీ భవిష్యత్తు కోసం ఈ ధర్నాలో భాగమవ్వండి. ఒక్కొక్కరి గొంతు కలిస్తేనే మనం చరిత్ర సృష్టించగలం. రండి, ఏకమై మన సత్తా చాటుదాం. ఈ పోరాటం మన స్వప్నాల సహకారానికి మొదటి మెట్టు. మీ కష్టం, మీ అంకితభావం ఈరోజు మన ఐక్యతలో కనిపిస్తుంది. ఈ ధర్నా కేవలం ఒక సమావేశం కాదు, మన హక్కుల కోసం, మన భవిష్యత్తు కోసం ఒక శక్తివంతమైన ఉద్యమం. ప్రతి అడుగు, ప్రతి గొంతు మన లక్ష్యాన్ని సాధించే దిశగా మనల్ని నడిపిస్తుంది. భయపడకండి, వెనక్కి తగ్గకండి. మనం కలిసి నడిస్తే విజయం మన సొంతం. ఈ పోరాటంలో మీ బలం మన ఆయుధం. మీలో ప్రతి ఒక్కరూ ఒక యోధుడు, ఒక సైనికుడు, ఒక అగ్ని కణం. మీ కష్టం, మీ సంకల్పం, మీ రాత్రింబవళ్ళు కుమిలిన కలలు ఈరోజు మనల్ని ఇక్కడ ఒకటిగా నిలబెట్టాయి. మనం కేవలం DSC అభ్యర్థులు మాత్రమే కాదు, మనం రేపటి తరాలకు దారి చూపే గురువులం.
భవిష్యత్తును తీర్చిదిద్దే శిల్పులం, జ్ఞాన దీపాలను వెలిగించే జ్యోతులం. కానీ మన కలల మార్గంలో అడ్డంకులు ఎన్నో. అన్యాయమైన నిబంధనలు, అవకాశాల కొరత, అసమానతలు. ఈ అడ్డంకులను చేరడానికి, మన హక్కులను సాధించడానికి ఈరోజు మనం ఒకటిగా, ఒక శక్తివంతమైన ఉద్యమంగా నిలబడాలి. మన కలల కోసం, మన హక్కుల కోసం, మన భవిష్యత్తు కోసం.